చేయొచ్చు అట్లేదు, ఈ బండ్లు తీసుకుపోయి చేయలేదు. ఎందుకంటే జెన్యూన్ సమస్య, వాళ్ళ దృష్టికి రావాలనే ఉద్దేశంతోనే అరెస్ట్ చేస్తున్నాం. లేదు అంటే ఇప్పటికైనా అరెస్ట్ చేయొచ్చు కదా. ఎందుకండి మీకోసమే పెట్టుకుని ఇవన్నీ. అర్థమైందా పెద్ద మనిషి?
ఎదులాబాద్ చెరువు లక్ష్మీనారాయణ శర్మ అధ్యక్షుడిని. మేము గత తాత ముత్తాతల నుండి ఈ యొక్క చేపల వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నాము. ఇది ఒక 20-30 సంవత్సరాల కింద ఎంతో పేరుగాంచిన ఈ యొక్క ఎదులాబాద్ చెరువు కాలక్రమేణా ఈ యొక్క జవహర్ నగర్ డంపింగ్ యార్డు, ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ఘట్కేసర్ మున్సిపాలిటీ కానీ, ఇక్కడ నాగారం మున్సిపాలిటీ కానీ వచ్చే మురికి నీరు కానీ, జవహర్ వచ్చే డంపింగ్ యార్డ్ తోటి మొత్తము ఎదులాబాద్ చెరువు పొలుషితం అయిపోయింది. ఈ రైతులకు పంట దిగుబడి నష్టం అయిపోయింది. అయితే దీన్ని ఏమంటామంటే మేము ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇవంటే పెద్ద ఖర్చుతో కూడుకున్నది. ఏదైతే ఎరుమల్లి వాగు ద్వారా వచ్చే ఈ వాటర్ ని మూసీలోకి డైవర్ట్ చేస్తే మాకు శాశ్వతమైన ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించి మాకు న్యాయం చేయాలి, రైతులకు కానీ మాకు కానీ. దీన్ని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
రైతులకు, మత్స్యకారులకు, రజకులకు అందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఎజెండా ఏంటంటే ఏదులాబాద్లో మొన్న 2 రోజుల క్రితము మరి చేపలు విపరీతంగా చనిపోవడంతో మరి మేము కలెక్టర్ గారిని కూడా ఆశ్రయించడం జరిగింది. మా డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ కూడా రావడం జరిగింది. దానికి ఏ విధంగా కూడా మాకు రిజిస్టర్ ఫండ్ కింద కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమీ హామీ రాకపోవడంతో ఈరోజు పెద్ద మొత్తంలో మేము ఒక 1000 మందికి పైగా ఈరోజు రావడం జరిగింది. ఎక్కడికక్కడ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనం ఆపడం జరిగింది. మాకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులని మరి మొత్తం నిర్వీర్యం చేసేస్తారు. మత్స్యశాఖ అనేది కనబడకుండా గత ప్రభుత్వంలో కూడా కుంభకోణాలు జరిగినాయి. సరే, ఈ ప్రభుత్వం వచ్చినాక మనం మంచిగా నిర్వహిస్తారని చెప్పి వీళ్ళ ఓట్లేసి మేము అందరము గెలిపిస్తే వీళ్ళు కూడా నడి పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. అసలు ప్రభుత్వం ఉన్నదా మరి లేదా అనే విధంగా ఈరోజు నడుస్తున్నది. ఒక్క అధికారి మన కలెక్టర్ మీద దీని మీద స్పందించాలి. ఒక నష్టపరిహారం అన్న లక్షల రూపాయల నష్టం జరిగితే రైతులు మరి ఏ విధంగా మరి ఈరోజు బాధపడతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దీనికి తక్షణమే మాకు ప్రభుత్వం నుంచి కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన మేడ్చల్ జిల్లా కలెక్టర్ నుంచి కానీ మాకు హామీ వచ్చేదాకా కూడా మేము మళ్ళా తర్వాత కూడా ఈ రోజు మమ్మల్ని ఆపొచ్చు కానీ ఇంకా పెద్ద మొత్తంలో జిల్లా వ్యాప్తంగా కూడా మేము మన పిలుపునిచ్చి మళ్ళా సమయం చూసుకొని మన పెద్ద మొత్తంలో ముట్టడి కూడా కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.